Rebel star, pan India super star Prabhas సినిమాలపై బజ్ ఏ రేంజ్లో ఉంటుందో చెప్పాల్సిన పని లేదు. పైగా sandeep reddy vanga లాంటి స్టన్నింగ్ డైరెక్టర్తో వర్క్ చేయబోతున్నాడు. సో మరి ఆ సినిమా మీద ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉంటాయి? పీక్సే కదా. సందీప్ డైరెక్ట్ చేసిన స్పిరిట్లో చాలా ప్రత్యేకతలు ఉన్నాయి. ప్రభాస్ పవర్ఫుల్ కాప్గా కనిపించబోతున్నాడు. సందీప్ వంగ ఇప్పటిదాకా చేసిన సినిమాలు రెండు, అర్జున్ రెడ్డి, యానిమల్. ఈ రెండు చిత్రాలలో హీరో పాత్రలు చాలా డేరింగ్గా, ఇంటెన్స్తో ఉంటాయి. మామూలు పాత్రలనే సందీప్ అలా డిజైన్ చేస్తే, మరి ఈసారి పోలీస్ ఆఫీసర్ రోల్ని డిజైన్ చేశాడు. ఇక అది ఎలా ఉంటుందో ఊహించుకుంటేనే భయమేస్తుంది. ఇప్పటిదాకా టాలీవుడ్లో చాలా పోలీస్ చిత్రాలు వచ్చాయి. పైగా పోలీస్ కథల్లో ఎమోషన్ కూడా బాగా పండుతుంది. అందుకే సందీప్ డిజైన్ చేసిన ఈ పాత్ర ఎలా ఉంటుందో అన్న ఊహాగానాలు ఎక్కువయ్యాయి. ఆ పాత్ర ఎలా ఉంటుందో అన్న సంగతి పక్కన పెడితే, ప్రభాస్ ఆ రోల్లో వదిగిపోయేందుకు ఏం చేయాలో క్లియర్గా చెప్పేశాడు సందీప్. అందుకే ఈ రెబల్ స్టార్ ఇప్పుడు పూర్తిగా మారిపోబోతున్నాడు. స్పిరిట్లోని పాత్ర కోసం కసరత్తులు మొదలుపెట్టాడు ప్రభాస్. పూర్తి ఫిట్గా కనిపించేందుకు సరికొత్త డైట్ని ఫాలో అవుతున్నాడు. అంతేకాదు, ఈ సినిమాలో హెయిర్ స్టైల్ని కూడా ప్రభాస్ పూర్తిగా మార్చబోతున్నాడని తెలుస్తోంది. ఇక ఈ మూవీలో తృప్తి డిమ్రీని హీరోయిన్గా తీసుకున్న విషయం తెలిసిందే. ఇక మ్యూజిక్ డైరెక్టర్ హర్షవర్ధన్ రామేశ్వర్తో సందీప్ రెడ్డితో మ్యూజిక్ సిట్టింగ్స్ కూడా పూర్తి చేసుకున్నారు. ఆ మధ్య హర్షవర్ధన్ రామేశ్వర్ ఈ చిత్రం గురించి మాట్లాడుతూ, ప్రభాస్తో చేసిన సినిమాలకు విజిల్ సౌండ్ సెంటిమెంట్ ఉంటుంది, దాన్ని కంటిన్యూ చేస్తానని హర్షవర్ధన్ అన్నాడు. ఈ చిత్రాన్ని T series and Bhadrakali pictures భారీ స్థాయిలో నిర్మిస్తున్నాయి. అన్నట్టు స్పిరిట్ మెయిన్ స్టోరీ చాలా కొత్తగా ఉంటుందని, sandeep reddy vanga నుంచి మరో వినూత్న సినిమా రాబోతుందని తెలుస్తుంది. అన్నట్టు హర్షవర్ధన్ రామేశ్వర్ ఈ సినిమా కోసం ఇప్పటికే సాంగ్స్ను కంపోజ్ చేయడం ఆల్రెడీ స్టార్ట్ చేసేశాడు. సందీప్ తన సినిమాలలో మ్యూజిక్పై చాలా శ్రద్ధ తీసుకుంటాడు. ఇప్పుడు స్పిరిట్ విషయంలో కూడా అదే చేస్తున్నాడు.